మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు కనుక నిన్ను విడువడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన దేవుడు కనికరం గల దేవుడు అయి ఉంటున్నాడు, దయగల దేవుడుగా ఉంటున్నాడు, జాలిగల దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడువడు, ఎడబాయడు. నిత్యం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. ఆపత్కాలంలో దేవుడు మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. కష్ట సమయంలో, దుఃఖ సమయంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా మనము ఉండాలి. దేవుడు తప్పకుండా ప్రార్థనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు, జవాబు అనుగ్రహిస్తాడు. హృదయ వేదన దేవుడు తొలగించే సంతోషాన్ని, సమాధానమును దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సంతృప్తి కలుగజేస్తాడు. దేవుడు మనకు మేలుల చేత తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. సంపన్నస్థితిని దేవుడు దయచేస్తాడు. అధికమైన సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సమాధానం దయచేస్తాడు. నెమ్మదిని దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. శాంతిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనం దీన మనసు కలిగి ఉండాలి, వినయం కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. తగ్గింపు మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగిస్తాడు. విరిగిన హృదయం మనము కలిగి ఉండాలి. కృతజ్ఞత గల హృదయం మనము కలిగి ఉండాలి. దేవుడు ఇస్తున్న మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా మనము ఉండాలి. మానసిక ఒత్తిడి దేవుడు తొలగిస్తాడు. మన హృదయంలో భారం అంతా కూడా దేవుడు తొలగిస్తాడు. మన భారం అంతా కూడా దేవుడే మోస్తాడు. మనకు కావాల్సిన అన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. నిత్యం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిత్యం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనకు బలమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. సంపూర్ణమైన బహుమానం దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దర్శిస్తాడు.
మనల్ని దేవుడు కనికరించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు, సంరక్షించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నువ్వు కనికరం గల దేవుడు ప్రభా, జాలిగల దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మమ్మల్ని ప్రభా విడువవు తండ్రి, ఎడబాయవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా. తన నిత్యం ఒక తోడుగా నడిపించేవాడవు నాయన. అయా నిత్యంలో జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు, అయా మమ్మల్ని దర్శించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా పోషించేవాడవు ప్రభా, ప్రతి అవసరాలు తీర్చేవాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. మేలు చేసే దేవుడవు నాయన. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయా దేవ హృదయ వేదన తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలయ్యా. మానసిక ఒత్తిడి తొలగించేవాడు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు. హృదయ గాలను మాన్పే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఏసయ్యా నీకు స్తోత్రాలు. బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడవు నాయన. అయా నీకు వందనాలు. మాకు విజయాన్ని అనుగ్రహించేవాడవు ప్రభా. ఏసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మాకున్న బాధ సమస్యలన్నీ కూడా ప్రభా అయా తొలగించేవాడవు దేవా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు వందనాలు నాయన. ఏసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయా మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడవు నాయన. అయా మాపై కృప చూపుతున్న దేవుడవు తండ్రి. అయా నీ దయా, నీ కనికర, నీ వాత్సల్యత ప్రభా మాపై చూపిస్తున్నావు దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలయ్యా దేవానికి స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు అయ్యా తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచు నాయన తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన రీతిగా నిత్యం మనకు తోడుగా నడిపిస్తాడు. రేపటి రోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.